అప్పుడు మనుషులు ప్రశాంతంగా కాలం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏ రకంగా ఎదురు చూస్తారో చూద్దాం. ఇవాళ ముఖ్యంగా మనం నేర్చుకోవలసింది, ఏదైనా సరే సావకాశంగా రావాలి, కాలానుగుణంగా. తొందరగా రావాలని అనుకోకూడదు. చాలా మందిలో ఇవాళ నిరాశలు నిస్పృహలు ఎందుకు జరుగుతున్నాయి, ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు యువతరం అంటే, తక్షణం రావాలి, తక్షణం రావాలి, ఇమీడియట్ రిజల్ట్, ఇమీడియట్ రిజల్ట్. ఈ ఇమీడియట్ రిజల్ట్, తక్షణం ఫలితం అనే దాని నుంచి యువతరాన్ని వేరు చేయాల్సిన బాధ్యత పెద్దల మీదే ఉంది. బాల మేధావులు ఉన్నారు ఇవాళ చాలామంది. చిన్నతనంలోనే గొప్ప ప్రజ్ఞ ప్రదర్శిస్తారు. భగవద్గీత ఏదో ఒక వంద శ్లోకాలు అప్పగిస్తాడు, లేకపోతే ఒక అమ్మాయి వేదిక మీద నాట్యం చేస్తుంది ఒక ఐదారు గంటలు, లేకపోతే ఒక అమ్మాయి ఎడతెరిపి లేకుండా పాడుతుంది. ఇంకా రకరకాల ప్రసంగాలు చేసేవాళ్ళు, రకరకాల జ్ఞాపక శక్తి బాగా ఉన్నవాళ్ళు, అన్ని దేశాల పేర్లు, జెండాల పేర్లు అన్నీ చెప్పేసేవాళ్ళు ఉన్నారు. ఈ బాల మేధావుల్ని సావకాశంగా ఎదగనియ్యాలి మనం. చాలామంది తల్లిదండ్రులకు ఉండే ఆలోచన ఏమిటంటే, తొందర తొందరగా తొందర తొందరగా మా అమ్మాయి మూడు మూడేళ్లలో పెద్ద ఏదో అయిపోవాలి, ఆరేళ్లలో ఏదో అయిపోవాలి అని చెప్పడం. ఈ తొందర పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ మేధాశక్తి పెరక్కపోగా నాశనం అవుతుంది. అది పిందె కాయ అవడానికి, కాయ పండవడానికి పట్టే సమయం ఒకటి ఉంది. అందుకని పిల్లలు సావకాశంగా స్కిల్, నైపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయనియ్యాలి తప్ప వాళ్ళని ఆ అప్రయత్నంగా తొందరగా ఎదిగించేద్దామని వాళ్ళ మీద ఒత్తిడి చేయొద్దు. ఈ ఒత్తిడి ఎంతవరకు వెళ్ళింది అంటే, ఎదిగే మనుషుల్ని ఎదగనీయకుండాను ఇంజక్షన్లు చేస్తున్నారు, చిన్నపిల్లల్ని ఎదగడానికి ఇంజక్షన్లు చేస్తున్నారు తల్లిదండ్రులే స్వయంగా. నేను ఇంక ప్రస్తావిస్తే బాగుండదు ఎందుకోసం అనేది. ఆ అమ్మాయి పొరపాటుని సినిమాల్లో చేరి బాలనటిగా వేసింది అంటే తొందరగా ఎదిగితే హీరోయిన్ అవకాశాలు వస్తాయి కదా అని ఇంజక్షన్లు చేస్తున్నారు. ఏమైపోతుందండి ఆ అమ్మాయి? శరీర అవయవాలను బలవంతంగా ఎదిగిస్తే ఏమవుతుందండి? ఎంత నష్టం అది. అలాగే ఎదిగినటువంటి హీరోయిన్ ఇంకా ఎదిగితే అవకాశాలు ఉండవు. ఇంకా మగాళ్ళకి ఏమో మనకు మన కర్మ ఏమిటంటే, మన సినిమా రంగంలో డెబ్బై ఏళ్ళ వాడు కూడా ఇరవై ఏళ్ళ అమ్మాయితో గంతులేస్తాడు, వాడికి ఏమీ తప్పు కాదు, మనం హాయిగా చూస్తూ ఉంటాం ఇలాగా. అదే అమ్మాయిలకు మాత్రం ఎంత దరిద్రం అంటే ఇరవై కాదండి, ఇరవై ఐదు రాగానే ముసలిది అయిపోయి వెళ్ళిపో, వాళ్ళ కర్మ కాలింది. ఇక్కడ అమ్మమ్మ దగ్గర నుంచి మనవరాల వరకు వేసేస్తాడు ఈ హీరో గారు మొత్తం. హీరోయిన్కి అవకాశం లేదు. కాస్త ముప్పై కూడా కాదు, పాతిక దాటగానే ఇంకా పనికిరావు అంతే. అంటే అందమే చూస్తున్నారు, నటన చూడడం లేదు. వెనక సావిత్రి, కృష్ణకుమారి వంటి మహానటీమణులు ఉన్న రోజుల్లో ఈ దారుణం లేదు ఇక్కడ. అందుకే వాళ్ళు ఒక్కొక్కళ్ళు, మహానటి సావిత్రి ఒక నలభై ఏళ్ళు రంగంలో ఉంది ఆవిడ, సుమారు ఒక నలభై ఏళ్ళు రంగంలో ఉంది. అప్పటి హీరోయిన్స్ కూడా అలాగే ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు హీరోయిన్స్ని మీరు చూడండి, రెండు మూడు ఏళ్ళు దాటితే ఎవడో కనపట్లేదు ఇక్కడ, అసలు వాళ్ళ పేర్లే గుర్తుంటలేదు ఇక్కడ.
ఎవరైనా ఉంటే కదా. ఘంటసాల గారు ఎంతకాలం పాడాడు పాటలు, బాలసుబ్రహ్మణ్యం గారు ఎంతకాలం పాడాడు పాటలు, చిత్ర ఎంతకాలం పాడాడు, పి సుశీల, లీల ఎంతకాలం పాడారు, దశాబ్దాలు, మూడు దశాబ్దాలు, నాలుగు దశాబ్దాలు ఏలేశారు వాళ్ళు. ఇవాళ ఎవ్వరికీ అవకాశాలు లేవు. తొందర తొందరగా తోసేస్తున్నారు, తొందర తొందరగా తోసేస్తున్నారు. ఈ తొందరని ఆపుకుని సావకాశంగా ఎదగనివ్వాలి, సావకాశంగా ఆస్వాదించాలి దేన్నైనా సరే. అప్పుడే మనం దేన్నైనా దేంట్లోనైనా రాణించగలుగుతాం ఖచ్చితంగా. అందుకని బాలమేధావుల్ని ఎదగనివ్వాలి మనం బాగా. అంటే ముందు చదువు శ్రద్ధ బాగా శ్రద్ధ చేసేలా చేసి దాంతోపాటే ఈ సంగీతమో నాట్యమో ఈ కళ కూడా ఎదగనిస్తే కాలం తన మహిమను చూపించి ఒకనాటికి వాడు మంచి సంగీత విద్వాంసుడుగా, మంచి కవిగా, మంచి చిత్రలేఖకుడుగా, మంచి నటుడుగా, మంచి నటీమణిగా తయారవుతారు. జీవితంలో నిలబడిపోతారు, ఖచ్చితంగా నిలబడిపోతారు. పూర్వం సినిమాల్లో ఎవరిని తీసుకునేవాళ్ళు అంటే నేరుగా ఎవరిని రానిచ్చేవారు కాదు. నాటకాల్లో బాగా అనుభవం ఉన్నవాళ్ళని సినిమాల్లోకి తీసుకునేవాళ్ళు. సినిమా డైరెక్టర్లు పల్లెటూళ్ళు వచ్చి ఈ దేవుడు ఉత్సవాలు జరుగుతుంటే, నాటకాలు జరుగుతుంటే జనంలో కూర్చునే వారు ఎవరికి కనపడేవారు కాదు. ఆరుద్ర, మన ఆదుర్తి సుబ్బారావు గారు ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు, వి మధుసూదన్ రావు ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు వచ్చేవారు. అక్కడ పుల్లయ్య గారు జనం మధ్యలో కూర్చుని ఎవరు విలన్ పాత్ర ఎవరు బాగా వేస్తున్నారు, నటుడు పాత్ర, హీరో పాత్ర ఎవరు బాగా వేస్తున్నారు చూసి వాళ్ళని పిలిచి, ఏమయ్యా నీకు సినిమాలో ఆసక్తి ఉందా అని వాళ్ళ తల్లిదండ్రుల అనుమతి తీసుకుని తీసుకెళ్ళేవారు, లేదా వద్దంటే వదిలేసేవాళ్ళు. అలాంటి నాటకాల్లో ఒక యాభై అరవై నాటకాలు వేసిన నటుడు సినిమాల్లో బాగా నిలదొక్కున్న రామారావు గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ నాటకాల్లో బ్రహ్మాండంగా వేసిన వాళ్ళే కాలేజీ నాటకాల్లో. తర్వాతే అక్కడి నుంచి వెళ్ళారు వాళ్ళు ఖచ్చితంగా. ఆ అనుభవం బాగా ఉపయోగపడింది. అంచేది ఇవాళ మనం కూడా అటువంటి అనుభవంతో వాళ్ళని ఎదగనివ్వాలి, కానీ వాళ్ళ అభివృద్ధిని మధ్యలో దెబ్బతీయద్దండి. ఇంకొక మాట, ఒక రహస్యం ఇది వాళ్ళ సర్వేల్లో బయటపడింది. మనకి ఎప్పటికీ రామాయణం చెప్పినా, భారతం చెప్పినా, భాగవతం చెప్పినా కొన్ని వేల ఏళ్ల క్రితం జరిగినటువంటి కథలు ఇప్పటికీ మన మనస్సుకు ఎందుకు బాగా నచ్చుతున్నాయండి? అదే ఒక కొత్త నవల ఏదైనా చదివితే దాన్ని వెంటనే మర్చిపోతున్నాం. ఒక సినిమా చూసినా దాని ప్రభావం ఒక ఆరు నెలల్లో ఏడాదో ఉందేమో వదిలేస్తున్నాం, అంతకంటే ఏం గుర్తుపెట్టుకోవట్లా. కానీ అదే రామనామం పేరు మీద ఇప్పుడు రేపటి నుంచి మొదలై రామనామం వరకు రామాయణోపన్యాసాలు జరుగుతుంటే ఎంత జనం ఇన్ని వేల మంది వచ్చి ఇన్ని రోజులు వింటారు. మహాభారతం చెబితే వింటూనే ఉన్నారు, భాగవతం చెబితే వింటూనే ఉన్నారు. దానికి కారణం ఏమిటంటే ఆ కథలు ఎప్పటికీ అన్వయించడం ఒకటి. అంతకంటే ఇటీవల పరిశోధనల్లో ఒకటి బయటపడి పత్రికల్లో వచ్చి నేను ఆశ్చర్యపోయా. యాభై వేల ఏళ్లుగా మానవ శరీర నిర్మాణంలో మార్పు లేదుట. సైన్స్ శాస్త్రవేత్తలు బయటపెట్టిన నియమం, యాభై వేల ఏళ్లుగా మానవ శరీర నిర్మాణంలో మార్పు లేదు. అందుకే యాభై వేల ఏళ్ల క్రితం వరకు జరిగినటువంటి కథలన్నీ మన శరీరానికి మన మనస్సుకి యథాతథంగా నచ్చుతాయి, అనుమానం ఎలా. భారతం జరిగి ఐదు వేల ఏళ్ళు అయింది, రామాయణం అంతకంటే ఇంకో ఐదు వేలు పదివేల ఏళ్ళు ముందేసుకో, అంతకంటే ఏం లేదు అక్కడ. అందుకని అవి కూడా ఇప్పటికి మనకు ఎదుగుతున్నాయంటే ఆ కాలం నాటి శరీర ఆకారాలు అంటే మళ్ళీ పొడుగు కాదు, పొడుగు వేరే.
పొడుగు పొట్టి లావు ఆ ఆకారాలు వేరే. కానీ మనిషికి రెండు కాళ్లే ఉండడం, రెండు చేతులే ఉండడం, నిలబడి ఉండడం, ఇలా ముందుకు నడుస్తూ ఉండడం, వం జంతువులాగా వంగకుండా ఉండడం, తల పైకెత్తుకోవడం, ఈ రకమైన ఆకార నిర్మాణం ఉంది. ఇది ఎనాటమీ ప్రకారం యాభై వేల ఏళ్ల బట్టి ఒకేలా ఉంది. అందుకని అదే రకమైన ఆకారం కలిగిన మానవుల చరిత్రలు మనకి ఇప్పటికీ ఎక్కుతున్నాయి. అంతేకాదు మనస్తత్వం కూడా అంతే. రాముడికి పొద్దున్న రాజ్యం ఇస్తామని చెప్పారు, రాత్రికి ఆ పట్టాభిషేకం మాయమైపోయింది. ఇప్పుడు రాజకీయాల్లో అంతకంటే ఏమైనా గొప్పగా ఉందా? ఒక్కొక్కరికి ఏదో ఒక మొన్న మొన్న ఐదారు రాష్ట్రాల ఎన్నికలు జరిగాయి చూడండి, వారు ముఖ్యమంత్రి అవుతారు, వీరు ముఖ్యమంత్రులు అవుతారు అని ఊహించారు. ఎవ్వరికీ తెలియని అనామకుల్ని ముఖ్యమంత్రులు చేశారు. బాగా ప్రసిద్ధులైన వారు ఎవరు అవుతారు అవుతారు అవుతారని పేపర్లో బాగా వాళ్ళ ముఖాలు బాగా వచ్చేసాయి. ఎవరికి ఇవ్వాల, ఎవరికో ఇచ్చారు అవకాశం. అంటే ఇప్పుడు జరుగుతుంది కదా, అనుకున్న వాళ్ళకి రాదు, రాని వాళ్ళకి వస్తుంది. అంచేత ఈ మాయలకి మనం సిద్ధంగా ఉండాలి ఖచ్చితంగా. అప్పుడు మనం దేన్నైనా సరే గమనించగలుగుతాం. అప్పుడు కాలం మన గుప్పెట్లో ఉంటుంది ఖచ్చితంగా. ఇంకొక మాట, కాలం ఎలా ఏర్పడుతుందో, అసలు కాలం అంటే ఏమిటి అంటే స్పష్టంగా వ్యాసభారతం సహా అన్నిట్లోనూ చెబుతారు. కాలానికి కారణం మన మనస్సే. మన మనస్సును బట్టే కాలం ఏర్పడుతుంది. ఈ ఉగాది అందరికీ శుభం చేస్తుందా, అశుభం చేస్తుందా, మేలు చేస్తుందా ఈ సంవత్సరం అంతా అంటే సంవత్సరం మీద ఆధారపడి లేదండి, మన మనస్సు మీద ఆధారపడి ఉంది. మన మనస్సును గనక ఈ రోజు నుంచి వచ్చే ఉగాది వరకు జాగ్రత్తగా ఎప్పటికప్పుడు పరిశీలించుకుని నియమించుకోగలిగితే తప్పనిసరిగా అందరము శుభాలే పొందుతాం, అందరము శుభాలే పొందుతాం. మనం కాలం ఇలా ఎందుకుందంటే వెంటనే ఏం చెబుతామండి? కలికాలం అండి, ఎలా ఉండకపోతే ఎలా ఉంటుంది, ఎప్పుడో వ్యాసుడు చెప్పాడుగా అంటాడు. కానీ వ్యాసుడు ఏం చెప్పాడో తెలుసా కాలాన్ని గురించి? కాలో వా కారణం రాజ్ఞక, కాలో వా కారణం రాజ్ఞక రాజా వా కాలకారణం ఇతి తే సంశయో మాభూత్ రాజా కాలస్య కారణం. ఈ పరిపాలనలు ఇలా ఉండడానికి, ఈ ప్రజలు ఇలా ఉండడానికి కాలం కారణమా? లేదు, కాలం ఇలా ఉండడానికి ఈ ప్రజల మనస్తత్వాలు పరిపాలనే కారణమా అంటే వ్యాసుడు ఏమంటున్నాడంటే ఇతి తే సంశయో మాభూత్, మీకేం అనుమానం అక్కల్లా, రాజా కాలస్య కారణం, పరిపాలించేవాణ్ణి బట్టే అన్ని పరిస్థితులు ఉంటాయి. వ్యాసుడు చెప్పింది ఏమిటి అంటే కాలం మనుషుల మీద ఆధారపడింది కానీ మనుషులు కాలం మీద ఆధారపడలేదు. కాలం మీద తోసేయకండి, సంవత్సరాల పేర్లు నక్షత్రాల పేర్లు పెట్టి జాతకాలు మాట్లాడకండి ఎక్కడని చెప్పాడు స్పష్టంగా. కుంతీదేవికి కృష్ణుడికి జరిగిన సంవాదం ఇది ఉద్యోగ పర్వంలో. ఎందుకంటే కుంతీదేవి అంటుంది, ధర్మరాజు దగ్గరికి వెళ్ళి యుద్ధం చేయమని చెప్పవయ్యా అంటుంది. కుంతి తల్లి కదా, యుద్ధం చేయమని చెప్పవయ్యా, ఐదూళ్ళు అడిగట్ట సిగ్గుందా అని అడిగింది ఆవిడ. ఐదూళ్ళు అడిగట్ట మా ధర్మరాజు సిగ్గుందా, ఏ భిక్షాటం చేసుకుందామనా, క్షత్రియపుత్రులు కదా.
పాండురాజుకి నాకు జన్మించిన వాళ్ళు కదా, ఏం ఆలోచిస్తున్నారు? ఐదు వాళ్ళు ఏమిటంటే కృష్ణుడు నేనేం చెప్పనమ్మా అత్తయ్య, మీ పెద్ద కొడుకు ఆయన, ఆయన ఏం చెబితే అది మిగిలిన వాళ్ళు అంటున్నారు, నేనేం చేయను, నేనేమన్నా అంటే నేను తగాదా పెట్టానంటారు ఇప్పుడు అని అంటే, లేదు మా ధర్మరాజుకి చెప్పు అని ఎటువంటి మాట మాట్లాడుతుందంటే, నేను వాడిని విసర్జించలేదు కన్నాను ఉంటుంది. విసర్జించడం అనే మాట ఎందుకు వాడిందో మీరు ఊహించుకోవచ్చు, వ్యాసుడు వాడింది అదే. నేను వాడిని విసర్జించలేదు కన్నాను అంటుంది. కనడానికి విసర్జించడానికి చాలా తేడా ఉంది కదండి. అది కుంతి పౌరుషంతో మాట్లాడిన మాట. ఆ మాట కృష్ణుడు పట్టుకెళ్ళి ధర్మరాజుకు చెబితే అప్పటికి ధర్మరాజుల వారు తేరుకున్నారు, ఓకే అన్నాడు ఆయన. అప్పటికి సంధి విఫలమైంది కాబట్టి. అప్పుడు చెబుతుంది కుంతీదేవి, వ్యాసుడు కుంతీదేవి చేసి చెప్పిస్తాడు, కాలానికి ఎప్పుడూ మనుషుల మనస్సే కారణం. దుర్యోధనుడు అంత మొండికేసి నేను యుద్ధం చేస్తాను అంటే నువ్వు చేతులు ముడుచుకుని కూర్చుంటావా? అప్పుడు కూడా శాంతి మంత్రం పఠిస్తావా? అంచేత లోకంలో అనేక మార్పులు రావాలి అంటే ముందు మన మనస్సులో మార్పు రావాలండి ఖచ్చితంగా. అప్పుడే లోకం మారుతుంది. మనం మారితే లోకమంతా మారుతుంది. మీకు ఇంకా దాని గురించి విశేషంగా వినాలనుంటే ఒక రెండు నెలల క్రితం, ఒక నెల క్రితమే నేను సత్యసాయి నిగమాగమంలో మన మనం మారితే ప్రపంచమంతా మారుతుంది, స్వీయ పరివర్తనే విశ్వ పరివర్తన అనే అంశం మీద రెండు గంటలు మాట్లాడాను. ఈ శ్రీ గరికిపాటి నరసింహారావు అఫీషియల్లో దొరుకుతుంది, వినండి. మనం ఒక్కళ్ళు మారితే ప్రపంచం అంతా మారుతుందమ్మో, అనుమానమేలా. ఇక్కడ ఇన్ని వేల మంది నా కోసం ఇక్కడ కూర్చుని ఉన్నారు ఆ చివరి వరకు కూడా. ఇంతమంది మారితే హైదరాబాద్ మొత్తం మారుతుందండి, అనుమానం ఏమీ లేదు ఇందులో. ఇంకా ఇది ఎక్కడికో వెళ్ళడం, ఎవరికో ప్రచారం చేయడం అది ముఖ్యం కాదు. మనకి బాగా అలవాటైంది ఏమిటి అంటే, గరికపాటి వారిది ఏదైనా ఒక షార్ట్ కనపడగానే మీరు ఎవరికో పంపేస్తారు అంతే. వాడు ఇంకోటికి పంపిస్తాడు, వాడు ఎవడో నాకు పంపిస్తాడు చివరికి. ఇందులో ఎవడూ ఆచరించడు దాన్ని, నాతో సహా. అందరూ పంపడమే, కనిపించిందల్లా పంపడమే. సెండో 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 నేను బాగా పంపించి ఏడు పంపించాను, ఏమైనా చేసావు దాన్ని? ఆచరణలో పెడితే తప్ప ఎదుటి వాళ్ళకి పంపొద్దని నియమం పెట్టుకోండమ్మా, ఖచ్చితమైన మార్పు వస్తుంది మనుషుల్లో ఖచ్చితంగా. ఎవరికో పంపడం ఏంటంటే మనకి ఇదో పనే. పైగా దీనివల్ల నాకు ఇబ్బందులు వస్తున్నాయి. ఏమంటే మీరు అత్తగారి గురించి చెప్పారంటే మా కోడలు నాకు పంపిందని అత్తగారు చెప్పింది నాతోటి. మళ్ళీ తర్వాత కోడలు వచ్చి మీరు కోడళ్ళ గురించి చెప్పారంటే మా అత్తగారు నాకు ఇప్పుడు మీ ఇద్దరు తగాదాలకు నేను కారణమయ్యాను. ఇప్పుడు నేను వీళ్ళని పంపమని చెప్పాను, ఆచరించమని చెప్పాను, కానీ నేనేమైనా అత్తనే కాదు కోడలనే కాదు నేను, నాకెందుకండి? మా మా ఆయన నాకు చెప్పలేనివన్నీ మీ ద్వారా చెప్పిస్తున్నారు, నేనేం చేయనమో దానికన్నా. నేను భార్య అయినా అంతే, భర్తకి ఏదైనా చెప్పాలంటే త్రూ garikapati.
అందుకని మొగాళ్ళు కొంతమంది కనపడలు, మీరు అలా చెప్పకండి సార్, మాకు వీళ్ళు మెసేజ్లు పంపిస్తున్నారు. నేనేం చేయనా, నేను నీకు పంపమని చెప్పానా? నేను సభలో చెప్పాను, నేను భర్తనా భార్యనంటే రెండును, దానికేముంది? మనకి బాగా అలవాటైంది ఏమిటంటే తత్వం అంటే ఎదుటి వాళ్ళకి చెప్తామండి, ఏది మనం చెయ్యమండి. ఎదుటి వాళ్ళకి చెప్పాలనుకున్నది ఏదైనా మనం చెప్పలేకపోతే ఎవరైనా చెప్పింది ఉంటే పంపేస్తాం. మరి ముందు మనం చెయ్యాలి కదా దాన్ని. మనకి చెప్పినవి కూడా ఉన్నాయి కదా, ఆయన వారికొక్కరికి చెప్పలేదు కదా. లోకం లోకం అంతా ఎక్కడ మోసపోతుంది అంటే మనం చెయ్యం, ఎవరూ చెయ్యాలని చూస్తాం. అందుకే వ్యాసుడు అంటున్నాడు ఖచ్చితంగా, కాలో వా కారణం రాజ్యక రాజావా కాల కారణం ఇతితే సంశయో మా భూత్. కాలం ఇలా ఉండడానికి రాజు కారణమా, లేదు రాజు పరిపాలన అలా ఉండడానికి కారణం కాలం కారణం అంటే ఖచ్చితంగా కాలం ఇలా ఉండడానికి రాజే కారణం, పౌరులే కారణం, ప్రజలే కారణం. మన మనస్తత్వాన్ని మనం మార్చుకోవలసిందే. నిజమేనండి, కలికాలం ప్రభావం ఉంటుంది. కలియుగం ఎలా ఉంటుందో పూర్వమే చెప్పారు, పెద్ద విషయం కాదు, పూర్వం కూడా ఉంది. అలా కలికాలం ఎలా ఉంటుందో నీలకంఠ త్రిశతి అనేటువంటి వ్యంగ్య కావ్యంలో నీలకంఠ దీక్షితులు గారు చెబుతాడు అద్భుతమైన మాట. మూడు లక్షణాలు చెబుతాడు కలికాలం అంటే ఏమిటో. కలికాలమా నీకు నమస్కారం అన్నాడు. ఎత్ర స్వేచ్ఛా గిరో వేదాక ఎత్ర ధర్మో అర్ధసాధనం, ఎత్ర స్వేచ్ఛా గిరో వేదాక ఎత్ర ధర్మో అర్ధసాధనం ఎత్ర స్వప్రతిభామానం తస్మై శ్రీ కలయే నమక. ఈ మూడు కారణాలు, ఈ లక్షణాలు మనం చూస్తూ ఉంటాం, గమనించండి. ఎత్ర స్వేచ్ఛా గిరో వేదాహ. ఇక్కడ ఈ కాలంలో వేదం అంటే ఏమిటంటే, వేదం ఏం చెప్పింది అని ఎవడు అడగడు. ఎవడు యూట్యూబ్ పెట్టి ఏ మాట ప్రచారం చేస్తే అదే వేదం. ఎవడు వేదానికి వాడే బ్రహ్మ, ఎవడు సూత్రానికి వాడే వ్యాసుడు. వీడోడు కనిపెట్టేస్తాడు, ప్రచారం చేసేస్తాడు. ఇక్కడ ఎత్ర స్వేచ్ఛాగిరో వేదాక, వీడికి తెలిసి తెలియకుండా అడ్డమైన వాగుడు వాగుతూ ఉంటారు యూట్యూబ్లో. ఈవేళ ఎంతమంది వాగుతున్నారో మీరు చూడండి. ప్రతి మనిషి ఓ ఛానల్ పెట్టేయడమే ఇక్కడ. ప్రతి వాళ్ళు భగవద్గీత మీద మాట్లాడేవాళ్ళే, ప్రతి వాళ్ళు యోగ వాసిష్టం మీద మాట్లాడేవాళ్ళు. బాగా లోకువైపోయిన గ్రంథం ఏదంటే భగవద్గీత. ఇంకా అది మాట్లాడిన వాళ్ళు లేరు అసలు. కృష్ణుడు ఒక్కడే ఇంకా ఎక్కువ మాట్లాడట్లేదు దాని మీద, అందరూ మాట్లాడేవాళ్ళే. ఏవేవో కలిపేయడం, ఏవేవో చెప్పేయడం ఇక్కడ ప్రతి వాళ్ళు. అందుకే ఎత్ర స్వేచ్ఛ గిరో వేదాక, ఎవడికి తోచిందో వాడు మాట్లాడుతూ దాన్నే వేదంగా చెబుతూ ఉంటాడే, అదే కలికాలం లక్షణం అన్నాడు. ఇంకో మాట చెప్పాడు, గమనించండి. ఎత్ర ధర్మో అర్థ సాధనం బాగా కనబడుతోంది వేళ. గుళ్ళు బాగా కడుతున్నారండి విపరీతంగా, గుళ్ళు విపరీతంగా కడుతున్నారండి. ఎక్కడ చూసినా కొత్త గుడి, కొత్త గుడి, కొత్త గుడి. పాత గుడి ఏమైపోయిందో తెలియదు. కానీ అందరూ ధర్మస్థాపన కోసమే గుడి కడుతున్నారు. ఒక గుడి ఉందంటే నేను మొహమాటం లేకుండా చెబుతానండి, సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్ రద్దయిపోవాలి గుడి ఉందంటే కారణం అది.
ఒక గుడి మనం కట్టాము అంటే ఆ వీధిలో ఆ సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్ రద్దు అయిపోవాలి, తగాదాలు ఉండొద్దు, ప్రశాంతంగా ఉండాలి. ఉంటుందా? ఉండదండి. ఒక గుడి అప్పటికే ఉంటుంది, దానికి ఎవరో చైర్మన్ వాళ్ళు ఉండి ఏదో చేస్తూ ఉంటారు. అందులో ఆ కమిటీ వాళ్ళు ఒకరిద్దరు గొడవలు అవుతాయి, ఈయన వెళ్ళి వేరే గుడి కట్టేస్తాడు. ఇక్కడ ఏ ఆడి గుడిలోకి నేను వెళ్ళను, వాడి గుడిలోకి నేను వెళ్ళను, నా గుడి నువ్వు కట్టుకుంటానంటే ఇప్పుడు దేవుడు ఏం కావాలి? మన గుడి ఎందుకు కట్టినట్టు? మనం చైర్మన్ కావడానికి, దేవుడి కోసం కాదు, ఇక్కడ ధర్మం కోసం కాదు. అది పద్దెనిమిదవ శతాబ్దంలో నీలకంఠ దీక్షితులు గారు చెప్పాడు, అప్పయ్య దీక్షితులు గారు మనవడు. ఎత్ర ధర్మో అర్ధ సాధన. ఇక్కడ ధార్మిక కార్యక్రమాలు కూడా ఎందుకు జరుగుతూ ఉంటాయంటే డబ్బులు సంపాదించడం కోసం అని చెప్పాడు. ఎంత బాగా చెప్పాడు రెండు మూడు వందల ఏళ్ల క్రితం. కలికాలంలో ధార్మిక కార్యక్రమాలు కూడా ఎందుకు జరుగుతూ ఉంటాయంటే డబ్బులు సంపాదించడానికే. యాత్ర స్పెషల్ వేసే అయోధ్య. ఇప్పుడు అయోధ్య యాత్ర మంచి కాస్ట్లీ, బ్రహ్మాండంగా ఉంది. అయోధ్య అనగానే బయలుదేరిపోతున్నారు అంతే. ఇంకా బాలరాముడు పెద్ద హీరో అయిపోయాడు ఈవేళ. మొత్తం డ్రైవర్ రాముడు, ట్యాక్సీ రాముడు, అడవి రాముడు అందరూ పోయారు, బాలరాముడు మిగిలాడు ఈవేళ. నువ్వు బాలరాముడు చూసావా? ఇప్పుడు చూసి ఏం చేసిందో తెలియదు, ఇక నేను చూడాలి వెళ్ళి ఇక్కడ. ఇప్పుడు ఏమైంది? తిరుపతి వెంకటేశ్వర గుడి ఎలా అయిందో బాలరాముడు అలాగే అయ్యాడు. ఇప్పుడు బాగా దక్షిణలు పెరిగాయి, కోట్లు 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 వచ్చి పడతాయి. అన్ని కోట్లు వచ్చి పడ్డాక ఆలోచించండి, అవినీతి తప్ప నీతి ఉండదమ్మా అక్కడ. ఖచ్చితంగా ఎక్కడ డబ్బు పెరిగిందో అక్కడ అధర్మమే ఉంటుంది కానీ ధర్మం ఉండదు. ఖచ్చితంగా చెప్పాడు ఇందులోను. కలికాలం అంటే ఏం లేదయ్యా, ఎత్ర ధర్మో అర్థ సాధనం, ఎత్ర స్వేచ్ఛాగిరో వేదాక. ఏ ప్రమాణం లేకుండా ఇష్టం వచ్చిందో మాట్లాడతాడు. వాడు చెప్పిందే వేదం, ఎందుకంటే వాడు ఫేమస్, బాగా ప్రసిద్ధుడు. ఎవరన్నా కాదంటే ఆయన కాదంటావా? ఆయనే తప్పు చెప్పినప్పుడు కాదంటావు, ఎవరైతే చెప్పింది తప్పు కాబా, లేదంటే ఆయన చెప్పింది నువ్వు కాదంటావా? ఇంకో మాట చెప్పారు, ఎత్ర స్వప్రతిభామానం. ఎవ ఎవడికి వాడు గొప్పవాడు ఎవడంటే నేనే, నా ప్రతిభే ఇంతకు మించి ఏం లేదంటాడు. ఆయన ఎవడికి వాడే ఇక్కడ. ఇదే కలికాలంలో పెద్ద లక్షణం అన్నాడు. ఈ లక్షణం విపరీత ఇది కాకుండా ఇంకోటి ఉందండి. సాధారణంగా మన జీవితాల్లో ఏదైనా చెడు జరిగిందనుకోండి, మనం ఒక ఉద్యోగం కోల్పోయాం, ఒక సంసారంలో విఫలమయ్యాం అనుకుందాం, విడాకులైనాయి, లేకపోతే ఏదో గొడవ అయింది, ఒక వ్యాపారంలో దెబ్బతిన్నాం. మనం ఏమంటామంటే వెంటనే గ్రహస్థితి బాగాలేదు, వాస్తు బాగాలేదు, లేకపోతే నేను చెడిపోవడానికి వాడెవడో కారణం. దాన్ని వ్యాసుడు భారతంలో చాలా స్పష్టంగా చెబుతాడు. న కాలో దండ ఉద్యమ్య శిరకృంతతి కస్యచితు, న కాలో దండ ఉద్యమ్య శిరకృంతతి కస్యచితు, కాలో హి బలమేతావతు విపరీతార్థ దర్శనం, కాలో హి బలమేతావతు విపరీతార్థ దర్శనం. కాలం అనేది ఎవరైనా క్రోధినామ సంవత్సరం ఎవరినైనా ఇంటికొచ్చి గద పెట్టి కొట్టిందా?
రుబ్బురోలు పత్రం పెట్టి కొట్టిందా? రోకల బండెట్టు కొట్టిందా? నేను క్రోధి, నువ్వు క్రోధంగానే ఉంటావు అని చెప్పిందా? ఎవరికి చెప్పలేదు. కానీ అందరికీ పట్టుకున్న బెంగ ఏమిటంటే, నెలలాళ్ళ క్రితం నుంచే మేము కనపడితే చాలు మమ్మల్ని ఏమండి వచ్చే సంవత్సరం ఎలా ఉంటుంది, నాకు ఒళ్ళు మండి ఈ సంవత్సరం ఎలా ఉందో అది అలాగే ఉంటుంది పో అని చెప్పాను నేను. నువ్వు ఎలా ఉన్నావు అలాగే ఉన్నావుగా, అదే అలాగే ఉంటుంది. అంతకుముందు శుభకృత్తు శోభకృత్తులో శుభకార్యాలే జరిగాయని ఏమైనా చెప్పగలమా? ఎక్కడ లెక్కలండి ఇవన్నీ? నేను ప్రసిద్ధమైన జ్యోతిష్శాస్త్రవేత్తల్ని ఇప్పటికి ఏడెనిమిది మందిని అడిగాను, ఆదాయ వ్యయాలు దేన్ని బట్టి మీరు కడుతున్నారు అంటే నన్ను మన్నించండి, ఎవరు నాకు సరైన సమాధానం చెప్పాల, ఎవరు చెప్పాల సరైన లెక్క. ఆ సిద్ధాంతం అంటారు, ఈ సిద్ధాంతం అంటారు, ఆ గందరగోళంలో పడేస్తున్నారు మనుషుల్ని. అంచేత వీటిని నమ్మి దయచేసి మాయ మాయలో పడకండి. అంతగా మీకు భయం అనిపిస్తే పోనీ నిజమేనండి, ఆదాయం ఐదు వ్యయం పదకొండు ఉంది, వ్యయం ఎక్కువ అని తెలుస్తుంది కదా. భార్యాభర్త కుటుంబ సభ్యులు కూర్చుని ఓ ప్లాన్ వేసుకోండి, ఏం చేయాలో ఏది తగ్గించుకోవాలో ఆ ప్రకారం చేయండి. లాభం వస్తే మంచిదే కదా, లాభం వస్తే మంచిదే కదా. మేము కింద సంవత్సరం ఏం ఎక్కువ అంటే ఓ ప్లాన్ వేసుకున్నాం, కొనదలుచుకున్న వస్తువులు ఏవో ఇప్పుడు కొనేద్దాం, గొడవ లేదు, ఎలాగో కొనాలి కదా, వ్యయం కదా, ఉపయోగపడే వస్తువులు కొందాం అని మంచాలు మార్చేసాం, కంచాలు మార్చేసాం, పరుపులు మార్చేసాం, దుప్పట్లు మార్చాం, అన్నీ కొత్త వచ్చాయి. అన్ని ఖర్చు పెట్టినా కానీ లాభం వచ్చింది భగవంతుడి దయ వల్ల, ఏం నష్టం కలగలేదండి. మనం ప్లానింగ్ చేసుకోవచ్చు, ప్రణాళిక చేసుకోవచ్చు, దాని ప్రకారం చేసుకోవచ్చు, అంత ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఎక్కడ తేడా వస్తుందంటే మన జీవితంలో గెలుపుకి ఎలాగైతే మనం బాధ్యత మనం మనమే గెలిచామంటున్నామో ఓటమికి కూడా మనమే బాధ్యత వహించాలి ఖచ్చితంగా, ఎవరి మీద తోసేయడానికి లేదండి. దాన్నే వ్యాసుడు చెబుతున్నాడు ఇక్కడ. ఈ విపరీతార్థ దర్శనమే కాలం. నా కాలో దండ ఉద్యమ్య శిరకృంతతి కస్యచితు కాలం. పెద్ద రోకలి బండోడు తీసుకొచ్చి ఎవరినెత్తి మీద కొట్టలేదయ్యా, ఇది క్రోధి సంవత్సరం, నీ ఇంట్లో ఇవి జరుగుతాయి ఖచ్చితంగానే ఏం అనలేదు కదయ్యా. మరి కాలం ఎక్కడుంది? కాలోకి బలమే తావతు. కాలం యొక్క బలమంతా ఎక్కడుంది అంటే విపరీతార్థ దర్శనం. ఏదైనా ఒక విషయాన్ని మనం విన్నా, మన జీవితంలో జరిగిన దానికి విపరీతార్థాలు ఆపాదిస్తున్నామంటే అదే కాలమహిమ నీ మనస్సు చేస్తుంది. మనకి ఇష్టమైన పని జరిగిందనుకోండి, దానికి మనం ఆలోచించే విధానం మనకు కొంత నష్టం జరిగినా సరే ఇష్టమైన వాళ్ళ వల్ల నష్టం జరిగింది అనుకోండి, ఆ ఎంతోమంది తగలబెట్టారు మావాడు ఒక్కడేనేమిటి అనేస్తాం వెంటనే. అదే మనకి ఇష్టం లేని వాడి వల్ల నష్టం జరిగింది అనుకోండి, వాడి జాతకమే అంతా, నేను ఇబద్ధం చెబుతూనే ఉన్నా అంటాం. ఇక్కడ ఈ మాట తేడా ఎందుకు వచ్చిందో ఆలోచించండి. ఇదే విపరీతార్థం అంటే. మనకి ఇష్టమైన వాడి వల్ల నష్టం జరిగితే ఏం జరిగినా పర్వాలా, వాడు తాగేసినా పర్వాలా, తిరిగి తిరిగొచ్చి కొట్టినా పర్వాలా, హింస పెట్టినా పర్వాలా. మనకి ఇష్టం లేకపోతే వాడు దేవతలా చూసుకున్నా సరే దుర్మార్గుడే.
ఎందుకంటే మనకి ఇష్టం లేదు. అంటే ఇష్టాన్ని బట్టి అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇదే విపరీతార్థ దర్శనం. కాలమంతా ఎక్కడుంది, మనస్తత్వం అంతా ఎక్కడుంది, మన మనస్సులో ఉంది ఖచ్చితంగా. నీ మనస్సును కనుక నువ్వు మార్చుకోగలిగితే ఈ ప్రపంచం అంతా మారడానికి సిద్ధంగా ఉంది, ప్రపంచం అంతా మారడానికి సిద్ధంగా ఉంది. మన మనస్సులో అనుకూలమైన ఆలోచన కలగడానికి ఈ ఉగాది ప్రసంగంలో కాల మహిమ అని పెట్టుకున్నాం మనం. కాలం మన చేతుల్లో ఉంది ఖచ్చితంగా, కాలం మన చేతుల్లో ఉంది, దేన్ని మార్చలేమని మీరు అనుకోకండి. వివేకానందుడు చాలా స్పష్టంగా చెప్పాడు, your destiny in your hands, నీ భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది అని చెప్పాడు ఆయన. నువ్వు మంచి నిర్ణయం తీసుకుంటే మంచిగానే ఉంటుంది కాలం అంతా, నువ్వు చెడ్డ నిర్ణయం తీసుకుంటే చెడ్డగానే ఉంటుందండి. ఎవరేం చేస్తారు దానికి? ఆ విపరీతాలకి వెళ్ళినప్పుడే ఏదైనా వస్తుంది ఖచ్చితంగా.